T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నిన్నటి రోజు అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ వసీం అలీం గారు అవాకులు చివాకులు పెడుతున్నాడు. ఎందుకయ్యా అంటే ఆయన పదవి ఆయనకు తెలియకుండానే అయిపోయింది. ఐదు సంవత్సరాలు దాదాపు అయిపోతుంది, ఇంకో మూడు నెలలు నాలుగు నెలలు ఉంది. ఆయన ఏమంటే ఏం చేసినాను అంటే ఆయనకే ఆత్మవిమర్శ ఒప్పుకోవడం లేదు. నేను మేయర్గా ఏం చేసినాను అనంతపురానికి, ఒక అంకుల్ చెబితే చేశాను తప్ప నా ఆత్మసాక్షిగా నేను సొంతంగా ఏమీ చేయలేకపోయినాను పాపం బాధపడుతూ ఆయన అయోమయంలో నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. నిజంగా చెప్పాలంటే నీ ఆత్మాభిమానం చంపుకొని ఈ ఏరే అంకుల్ మాటలిని నువ్వు మేయర్గా పనిచేసినావు అనే దానికి ఒప్పుకున్నావు నిన్న. నిజంగా హ్యాట్సాప్ మేయర్ గారు మీకు. ఎందుకంటే ఎప్పుడు మీ కార్పొరేటర్లు ఇంతమంది ఉన్నారు, నా పక్కన నలభై ఎనిమిది మంది ఉన్నారు అంటున్నావు కదా, నలభై ఎనిమిది మంది ఒకసారి అడుగు, నువ్వు నువ్వు మేయర్గా కరెక్ట్గా అభివృ క్యాండిడేట్ అని చెప్పేసి చెప్తే వాళ్ళు చెప్తే నువ్వు మేయర్ అవుతావు. మీ అంకులకు నచ్చినవాడు మెచ్చినవాడు, కార్పొరేటర్లకు మెచ్చలే నచ్చలే నువ్వు. మరి అటువంటి క్యాండిడేట్ని వాళ్ళు మేయర్గా స్వీకరించడం లేదు నీ కార్పొరేటర్లే. ఏ వార్డులో చూసినా అపరిశుభ్రత సమస్యలతో సతమతమైతూ ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కార్పొరేటర్లు కొంతమంది దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉన్నారు. మరి ఇటువంటి పరిపాలన నువ్వు ఐదేళ్ళు నాలుగు సంవత్సరాల దాదాపు నాలుగున్నర సంవత్సరం కలిసిపోయింది. ఏదో ఇక రెండు మూడు నెలల్లో ఉంటే నువ్వు ఈ పొద్దు ప్రెస్ ముందుకు వచ్చి జనాల ముందుకు వస్తే రేపు పొద్దున నీకు ఆదరిస్తారా? వైఎస్ఆర్ పార్టీని ఆదరిస్తారనుకుంటున్నారా? మీ అంకుల్ని ఆదరిస్తారా? మీ జగన్మోహన్ రెడ్డి పార్టీని ఆదరిస్తారా? జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎప్పుడో కాలగర్భంలో కలిసిపోయింది. మీ అనంత వెంకటరామిరెడ్డి మీ అంకుల్ బాబు గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వస్తేనే నేను ఎలక్షన్లకు వస్తానని చెప్పాడు, ప్రామిస్ చేశాడు. ఆయన ఇరవై మూడు వేల ఓట్లతో ఓడించారు. రేపు కార్పొరేట్ ఎన్నికలకు వస్తే ఆయనకి నా పోయినసారి ఏ విధంగా మీకు డిపా మా నలభై ఎనిమిది వచ్చినాయి మీరు కళ్ళకంట ఉన్నారు, మాకు యాభైకి యాభై వస్తాయి. మా ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి, మా ప్రభుత్వం చేసిన అభివృద్ధి, చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి దీనికి ఒక ఉదాహరణ. మా అభివృద్ధిని మా పరిపాలన చూసి ప్రజలు ఆదరిస్తారు. మా ఎమ్మెల్యే గారు కొత్తగా వచ్చారు, అనంతపూర్లో ఎన్ని వార్డులు ఉన్నాయో ఏ డివిజన్ ఎక్కడుందో అని తెలియని అవగాహన లేకుండా కూడా ఇరవై మూడు వేల మెజార్టీతో గెలిచాడంటే ప్రజలు మా పక్షాన ఉండారు. మరి మా ఎమ్మెల్యే గారు పదహారు నెలల్లో అనంతపూర్ నైసర్గిక స్వరూపాన్ని పూర్తిగా అవగాహన చేసుకున్నాడు. నీవు దాదాపు నలభై ఆరు నలభై ఆరు నెలలు కంప్లీట్ అయిపోతుంది, యాభై ఆరు నెలలు. మళ్ళీ యా వార్డు ఎక్కడుందో ఏ వార్డుకో కార్పొరేట్ పేరైనా చెప్పగలుగుతావా నువ్వు పలానా వార్డుకి కార్పొరేటర్ని?
మరి ఓపెన్ ఛాలెంజ్ చేద్దాం, యాభై మంది పేర్లు నువ్వు యాభై వార్డులు హద్దులు ఏర్పాటు చేస్తావేమో చూస్తావా? ఎక్కడ నువ్వు ఏ పొద్దు ప్రజల్లోకి వచ్చావు? ఏ పొద్దు నువ్వు వార్డులు తిరిగావు? ఏ రోజు ప్రజలను సందర్శించి నీ వార్డు ఎక్కడుంది, నీకు డ్రైనేజ్ ఏమైనా సమస్య ఉందా, కాలువలు ఏమైనా సమస్య ఉండాయా, రోడ్లు ఏమన్నా కావాలని అడిగిన పాపాన పోలేదు. మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడతారు మీరు. మా ఎమ్మెల్యే గారు అనుకుంటే గత పది నెలల కిందటే, ఎనిమిది నెలల కిందటే ఎమ్మెల్యే గారు మిమ్మల్ని దించాలని ప్రయత్నం జరిగిండేది వాస్తవమే. కానీ మా ఎమ్మెల్యే గారు ఏరియా వాళ్ళు ఎందుకు పరిస్థితి బాగలేదు, అందరికీ అవకాశం ఇద్దాము అని పెద్ద మనసుతో దాన్ని తిరస్కరించినాడు తప్ప మా ఎమ్మెల్యేకి చేత కాదు అని మేము నువ్వు అంటున్నావు. చేత అయ్యిందంటే ఆ రోజు అయిపోయేది. మేము ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే పార్టీ మా ఎమ్మెల్యే గారు, మా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ గారు. మీరు ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచే వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి గారు, మీ ఎమ్మెల్యే గారు, మీ అంకుల్ గారు. మరి అటువంటి మేము కొన్ని విలువలతో ఉన్నాము. ఆ విలువలు పోగొట్టుకోకుండా నిన్ను దించలేదని చెప్పేసి మేము చెప్తున్నాము. దించలేకుండా దానికి మళ్ళీ మా ఎమ్మెల్యే మీద బురద చల్లుతావా అంటే చేత కాదంటావా? ఏమిటిది ఇది నీది, నీ భాష ఏమది? దించాలని మేము అనుకున్నామంటే మేము ఆ రోజు మీ కార్పొరేటర్లు వాళ్ళు అడిగారు వచ్చి, సరే పద్ధతి కాదని చెప్పాడు మా ఎమ్మెల్యే. ఖబర్దార్ ఇట్లా మాటలు మాట్లాడొద్దండి మీరు మేయర్ గారు. ప్రజాస్వామ్యంలో మేము ఎవరైనా ఏదైనా చేయొచ్చు అనుకుంటే మీరు ఎట్లా అనుకుంటారు? దించడానికి చేత కాదని అంటున్నారా? అందుకే నిన్న అనిండేది పదవి అన్ని ఎన్ని రోజులు పరి పరిమితం కాదు, ప్రజలు తీర్పిస్తారు, నీ పదవి ప్రజలే ఊడగొడతారని చెప్పాడు మా ఎమ్మెల్యే గారు. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీ వార్డులో నువ్వు చేత కాదే నీకు, నీ వార్డు ఏదో కామన్ కార్ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన కార్పొరేటర్ చేస్తున్నట్లు అభివృద్ధి నీకు కోవూరు నగర్లో ఎక్కడ చూసినా నిన్న మా పార్టీ వాళ్ళు పోయారు. మురుగు కాలువలు ఎక్కడ కాలువలు అక్కడే ఉన్నాయి, పార్కులు అపరిశుభ్రత అపరిశుభ్రతతో ఉన్నాయి, రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే మేయర్గా నువ్వు ఎంత అన్ఫిట్ అవుతావో ప్రజలు దీన్ని చూసి ఇటువంటి మేయర్ అనంతపురానికి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. మరి అంకుల్ గారు చెప్పినట్లు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయలేదు మీరు. మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన అభివృద్ధే మీరు అద్దంలో చూపిస్తున్నారు. ఆ పెద్ద రోడ్డు కానీ, ఆ ఫ్లైఓవర్ కానీ, ఇంకొకటి కానీ. మరి మీరు అభివృద్ధి చేయొచ్చు కదా అండర్ గ్రౌండ్. అన్నీ మేము చేసిన పనులు చేస్తున్నారు. కానీ దాన్ని మళ్ళా వంకర టింకర్లు పెట్టేసి దాంట్లో ప్యాకేజీలు ముట్టు చెప్పుకొని మీరు లబ్ధి పొందినారు తప్ప ఇంకొకరి ప్రజలు కామన్ మ్యాన్కి న్యాయం జరగలేదని చేసే సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. ఏదైనా మాట్లాడేటప్పుడు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోండి మేయర్ గారు. మీకు రాబోయే రోజుల్లో ప్రజలు బాగా బుద్ధి చెప్తారు. మీకు రెండు వార్డులు కూడా రావని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.